హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బొజ్జా, మీరు చూస్తున్నారు writer Suresh Bojja YouTube channel. ఈ కాస్ట్యూమ్స్ ఏంటి, ఈ బొట్టు ఏంటి అనుకోకండి. ఈరోజు మా ఇంట్లో తిరుమల అమావాస్య ఒక్క పొద్దులు, ఇప్పుడే ఒక్క పొద్దులు తీర్చుకున్నాను. ఈరోజు మనం స్టార్ట్ చేయబోయే పుస్తకం ఆత్మ విప్లవం. ఇది నేను రాసిన ఒక మోటివేషన్ పుస్తకం అనమాట. ఇది ఎలా ఉంటుంది అంటే, మనిషి తనలోని లోపాలను తనతో, తన ఆత్మతో యుద్ధం చేసే విధంగా, తనకు తాను ప్రశ్నించుకునే విధంగా ఒక మంచి మోటివేషన్ పుస్తకం అనమాట. ఇంకా పరిచయం మొదలు పెడదాం. ఇది కేవలం పుస్తకం కాదు, ఇది యుద్ధం. నీ లోపల జరుగుతున్న యుద్ధం. ఈ ప్రపంచం నిన్ను ఒక యంత్రంలా మార్చాలని చూస్తుంది. నీ ఆలోచనలను, నీ కోపాలను, నీ కలలను చంపేయాలని ప్రయత్నిస్తుంది. కానీ నీ లోపల ఒక నిప్పు ఉంది. ఆ నిప్పుని నువ్వు చల్లార్చాలి అనుకుంటే ఈ పుస్తకాన్ని వినడం ఇప్పుడే ఆపేయి. కానీ నువ్వు ఆ నిప్పుని మరింత పెంచాలి అనుకుంటే ఈ పుస్తకాన్ని వింటూ నీ ప్రయాణాన్ని మొదలు పెట్టు. ఈ పుస్తకం నీకు అవసరమయ్యేది ఈ ప్రపంచాన్ని నీకు చూపించడానికి కాదు, నీలో ఉన్న నిన్ను నీకు చూపించడానికి అవసరమవుతుంది. విజయం కోసం నువ్వు పోరాడేటప్పుడు నీ ప్రయాణంలో నీకు కష్టాలు ఎదురవ్వచ్చు, బాధ, కోపం కలగవచ్చు. కానీ వాటికి నువ్వు భయపడకు. అవి నీ లోపల ఉన్న నిజమైన నిన్ను బయటికి తీసుకురావడానికి సహాయపడతాయి. నువ్వు ఈ పుస్తకం వినేటప్పుడు నీ గురించి, నీ జీవితం గురించి, ఈ ప్రపంచం గురించి ఎన్నో కొత్త విషయాలు తెలుసుకుంటావు. నువ్వు ఈ పుస్తకాన్ని మొత్తం వింటే ఈ ప్రపంచంలోకి నువ్వు మరో కొత్త మనిషిగా అడుగు పెడతావు. అందుకే చెప్తున్నా, ఈ పుస్తకాన్ని మొత్తం విను, నిన్ను నువ్వు మార్చుకో. సో గైస్, ఇది పరిచయం అనమాట. మనము ఈరోజు సాయంత్రం నుంచి ఎపిసోడ్ వన్ అయితే అప్లోడ్ చేస్తాను. మీకు గనక ఈ మొత్తం ఎపిసోడ్స్ అన్ని వినాలి అనుకుంటే ఇప్పుడే మన రైటర్ సురేష్ బొజ్జా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.